ఆయనకు వెన్ను తట్టి నేను పంపించాను, నువ్వేం భయపడొద్దు, ఎక్కడ కూడా ఏ నువ్వే చంపితే అంత పెద్దోడు, నీ కొడుకు ఇంకా ఎలా అవుతాడు అనే ఉద్దేశంతో బాగా చెప్పి పంపించడము. లక్షణంగా వచ్చినాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, తింటున్నాడు, బాగా తిరుగుతున్నాడు. మాతో రోజు వచ్చి మాట్లాడి మాట్లాడి మళ్ళీ బాగా ఇచ్చేసి సార్ పోతున్నా సార్ అని ఒంటి గంట కొనుక్కుంటాడు, మాతో పాటు ఒంటి కొనుక్కుంటాడు.
గోన ప్రసాద్ ఎంఆర్ సబ్ డివిజన్లో లస్కర్గా ఉన్నాడు. చేసినాక ఇది మా వానికి రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ వ్యాధి ఉంది. మాకు నాకైతే చెప్పలే. నేను ఏలూరు పోయినాడు, మూడు తూళ్ళు నాలుగు తూళ్ళు ఏలూరు పోయినాడు, ఆడ కుదరలే. నాగపూర్ పోయినాడు రెండు తూళ్ళు చూపించుకున్నాను. అంతగా తిరిగిన కుటుంబంలో మీరే కాదు, మీ గోన వాళ్ళలో అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు కానీ ఇవ్వాలన్నారు. అయినా మీరు ఎవరొద్దు, నేను ఇస్తా, ఎవరొద్దు, మీ ప్రాణాలు కూడా మీ పేరు కాపాడుకొని, నా ప్రాణం సార్ పోయినా కానీ పర్వాలే, నేను ఇస్తాను అన్నారు. అంటే నువ్వు మా నాయన ఏజ్ ఎక్కువ ఉంది సారు, మా నాయన అంటున్నాడు, వీడు తీసుకునేవాడు మా వాడు పెద్ద కొడుకు. మీ నాయన ఏజ్ ఎక్కువ ఉన్నా ఏం ఎక్కువ ఉన్నా మాకు తెలుసు, డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నా తీసుకుంటాం మీ నాయనది ఇస్తాం, ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నాడు, లోపల అన్ని అవయవాలు బాగున్నాయి, రక్తం పద్నాలుగున్నర ఉంది, బాగుంది, ఏం పర్వాలేదు అన్నాడు. అంటే నేను ఎట్లా సార్ అన్నాం. అంటే తీసుకుంటే అంటే సార్ నేను ఇచ్చేదానికి సిద్ధమన్నాడు. అన్నాక మళ్ళీ మీటింగ్ పెట్టినారు సార్, లాయర్లు డాక్టర్లు, విశాఖపట్నం నుంచి ఒక డాక్టర్ లాయర్ మాట్లాడినారు. అందరినీ మమ్మల్ని కుటుంబం అంతా కూర్చోబెట్టారు, మాట్లాడినారు. అంటే మా భార్య మూడు తూళ్ళు అడిగినారు, చూడు మాట కొడుకు ఇటు భర్త నువ్వు ఎట్లున్నావంటే నేను ఇచ్చేదానికి రెడీ సార్, మా భర్త ఇచ్చేదానికి రెడీ, నేను ఒప్పుకునేను అన్నారు. మళ్ళీ కుచ్చి కుచ్చి మూడు తూళ్ళు అడిగినారు, ఇచ్చేదానికి రెడీ. మా కొడుకుని అయితే ఇచ్చేదానికి ఉన్నాం సార్, మొగుని అడిగినా నేను తీసుకుంటాలే సార్ నేను ఈడు అన్నాడు. మా భార్య తెల్లవారితేనే ఆపరేషన్ అనుకుంటూ పోతాను, ఇరవై ఏడు తారీఖు అయిపోవాలి అది. గోదావరి సార్కు జ్వరం వచ్చిందని అంత బాగాలేదని తీసి పెట్టారు. ఒకటి తారీఖు గ్యాప్ పెట్టారు. గ్యాప్ పెట్టాక నాకు ఏం చేశారో ఏం కదా సార్, వంగ పెట్టినారు, నాకు అన్ని కుచ్చినారు, ఇప్పుడు ఎన్నిక అన్ని సూదులు అన్నీ వేసినారు, సులిక్కంతని కానీ నాకు కుదరలే. నా ఎప్పుడు తీసుకొచ్చి ఎనిమిది గంటలకు వేసిన, ఎనిమిది గంటలకు కాదు ఆపరేషన్ జరిగింది సార్. ఎనిమిది గంటలకు తీసుకొచ్చి ఐసీలో పెట్టినారు. నాకు మబ్బు లేదు, మతికే లేదు రెండు రోజులు. కాకుండా మళ్ళీ మా మామ తీసుకొచ్చి నా ఎదురుగానే పని పెట్టారు. మీ నాయన ఆరోగ్యం ఉంది అని పది రోజులకే ఆయన సెట్ అయింది, భయపడాకు అని మా వాళ్ళకి చెప్పారు. వాడు నాకన్నా బాగున్నాడు మేడం, వాడు నాకన్నా బాగున్నాడు సార్, బాగా తింటా, నేను తినలేకుండా ఇంకేం ఏం తింటానా రోజు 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 మా కోడలు బాగా చిన్న కూడా బాగా చూసుకునేది. వాని ఇంటికాడికి పోవాలనుకుంటే ఇద్దరం సార్ ఎందుకు లేదు సార్ అని నేను నేను చిన్న దగ్గర పోతా కదా, చిన్న దగ్గర చిన్న కోడలు బాగా టయాన్ టయానికి ఏం పెట్టాలో మాటలు వేయడం ఈ బాగా చూసుకునేది.
సభకు నమస్కారం. ఒక పెద్ద పని చేసి వచ్చిన ఒక వ్యక్తిని మనము సన్మానించడానికి ఒక చిన్న గ్యాదరింగ్ ఇక్కడ అరేంజ్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్గా నేను ఆఫీస్కు బయలుదేరి మధ్యదారిలో ఉండగా ఫోన్ చేయడం జరిగింది. సరే, ఈ ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్న వెంటనే నేను బ్యాక్ వచ్చేసి ఈ సభలో పార్టిసిపేట్ చేసేందుకు నాకు అవకాశం దొరికింది. ముఖ్యంగా ఈ సభ ఉద్దేశము తన కిడ్నీ డొనేట్ చేసి తన కొడుకు ఆరోగ్యాన్ని నిలబెట్టిన మన మైలవరం లస్కర్ ఫ్యామిలీలో ఒకటిగా ఉన్న ప్రసాద్ను సన్మానించడం గురించి. ఎంత బేరీజ్ వేసుకున్నా కూడా అంటే జస్ట్ నేనేమో నేను ఎలా ఫీల్ అవుతుంటానంటే ఇది మనం చేయగలమా అనేది ఒకటి అనుకుంటాను. ఓ ఒక ఇది రాంకనే నాకైతే భయంగానే అనిపించింది. అతను ధైర్యంగా అంటే అతని ఏజ్కి సంబంధించి నాట అంటే నాకున్న మెడికల్ ఇది ప్రకారము జనరల్గా కొంత క్వశ్చన్ వస్తుంది. ఎంత ఆరోగ్యంగా ఉన్నా కూడా ఒక ఏజ్కి సంబంధించి వరకు మాత్రమే డాక్టర్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఈయన యాక్సెప్ట్ చేసి డొనేట్ చేసినా కూడా ఎదుటి మనిషి బాడీ దాన్ని రిసీవ్ చేసుకునే పరిస్థితిలో ఉండాలి. కిడ్నీకి సంబంధించి అది మెయిన్ ఇది. Have seen అంటే నంబర్ ఆఫ్ కేసెస్ నేను చూశాను. మన దగ్గర ఒక హెచ్డి కొడుకు హైదరాబాద్లో వాడు సాఫ్ట్వేర్లో పనిచేస్తూ వాడికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది ఒక రెండు సంవత్సరాల క్రితం. అంతా వాళ్ళ మదరే డొనేట్ చేశారు. ఒక సంవత్సరం పాటు ఏ రకమైన కాంప్లికేషన్ లేదు. సంవత్సరం తర్వాత ఇవాళ వాడు హీఈస్ ఎక్స్పీరియన్సింగ్ సమ్ కాంప్లికేషన్స్ ఇచ్చి కూడా ఆ పేరెంట్స్ సఫర్ అవుతున్నారు, అంటే వాడి ఆరోగ్యాన్ని చూసి. జనరల్గా డయాలసిస్ అనేది చాలా అంటే చాలా పెయిన్ఫుల్ ఇది. దాన్ని దాన్ని బేర్ చేయటం అనేది ఆషామాషి కాదు. అది ఫ్రీక్వెంట్గా జరగటం అనేది అసలు అత్యంత బాధాకరమైన విషయం. ఒక ఒక స్టేజ్లో ఏంటంటే అంటే చనిపోవడమే మేలేమో అనే ఇదిలోకి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అంటే తన కొడుకును ప్రాణాన్ని నిలబెట్టడానికి చాలా సాహసోపేతమైన నిర్ణయం అతను తీసుకున్నది. నా దగ్గరికి పోవడానికి ముందు రావడం జరిగింది. తను లీవ్ గురించి కొంచెం వరి అవటం జరిగింది. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చేయగలిగేది ఏం లేదు, తప్పనిసరిగా అతను వెళ్ళాల్సిందే. ఆ లీవ్ వచ్చే వరకు అతను ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది. నేను చెప్పాను, నువ్వు ఏ రకమైన డిలే లేకుండా నీకు వచ్చిన వెంటనే నీకు సంబంధించిన ప్రతి పైసా నీకు చేరడానికి నేను ఇది చేస్తాను, దాంట్లో ఏ రకమైన ఇది లేదు. బట్ బిఫోర్ that మనం చేయడానికైతే ఏమీ లేదు, ఎందుకంటే ఆయన పరిస్థితి అలాంటిది, తప్పనిసరిగా అది ఇమీడియట్గా జరగాల్సిన విషయం అది.
సో అతను వెళ్ళటం, వచ్చిన తర్వాత మళ్ళీ నా దగ్గర రావటం జరిగింది. ప్రసాద్ చేసింది చాలా గొప్ప పని. ఇలాంటి రోజుల్లో హెల్త్ మెయింటైన్ చేసుకోవడం, హెల్త్ ఎప్పుడు ఉంటుంది? మరి సరైన అలవాట్లు ఉన్నప్పుడు. సరైన అలవాట్లు ఎప్పుడు వస్తాయి? మీరు మా మీ ఉద్యోగం కానీ మీ బాధ్యత కానీ సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రతిరోజు మీ ఉద్యోగ విధుల్లో రెస్పాన్సిబిలిటీతో వర్క్ చేసినప్పుడు మాత్రమే మీ హెల్త్ ఉంటుంది. అట్ the same time మీ మీ బాధ్యతలు కూడా సక్రమంగా నిర్వర్తిస్తారు. ఆ పరిస్థితులు ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా మీరు వాటిని ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది. సో ఈ రకంగా ఇతను ఒక ఆదర్శప్రాయమైన ఇది మీకు అందరికీ ఒక రోల్ మోడల్ లాగా యాక్ట్ చేయడం జరిగింది.
మీరందరూ ఉండండి మేడం.
మీరు కూడా అనండి లలిత,
సార్ అందరూ ఉంటారు స్టాఫ్.
అందరూ కనబడండి డిపార్ట్మెంట్ అంతా.
రండి, బాగుంటుంది. రానా రండి, మీరు కూడా రండి. ఇదంతా లైటింగ్ అంట. సరే మేడం.